Dhanussu Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. అష్టమంలో బలంగానే ఉన్నారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రయాణాల్లో మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. అలసట ఎక్కువగా ఉంటుంది. మీకు రావాల్సిన కుటుంబ పరంగా సహాయ సహకారాలు ఎంతగానో అందుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. పని ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుంది. ఏది ఏమైనా సరే నిద్ర, ఆహారం అనేది ముఖ్యమైనది. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం చెప్పదగినది. అలాగే విశ్రాంతి కూడా చాలా ముఖ్యం. పై అధికారులతోటి మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త వహించడం చెప్పదగినది. చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. కింద స్థాయి ఉద్యోగస్తులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. ఏది ఏమైనా మౌనంగా ఉండి మన పని మనం చేసుకోవడం చెప్పదగినది. ఎవరు ఎన్ని చేసినా సరే మీ జోలికి ఎవరు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేద్దామన్నా అది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీ జోలికి ఎవరు రాలేని పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎవరు ఎటువంటి పనులు, దైవానుగ్రహం మీకు చక్కగా ఉంది. దైవానుగ్రహం వల్ల ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది విఫలమవుతుంది. ద్వితీయ తృతీయాధిపతి అయిన శని చతుర్థంలో ఉన్నారు. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు వ్యయంలోనే ఉన్నారు. విలాసవంతమైన జీవితానికి ఎక్కువగా విలాసవంతమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కూడా మంచి ఖర్చులుగా ఖర్చు చేస్తారు. ఒక స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేద్దామనే భావన ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కొంత నిరాశ అని చెప్పొచ్చు. ఎప్పుడో ప్రారంభించాలన్న ప్రాజెక్టు ఇప్పుడు ప్రారంభమైందని కొంత వరకు సంతోషపడతాం. ఎందుకంటే ఈ రెండు మూడేళ్ళుగా మనం ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తున్నాం, ఏమీ ప్రాజెక్ట్ రాలేదు, రాదేమో అనుకున్న సమయానికి ప్రాజెక్ట్ రావడం ఇది మంచి తరుణం అని చెప్పచ్చు. వీరికి అష్టమ అర్ధాష్టమ శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమ శనిలో పనులు నిదానంగా అవుతాయి, కానీ పని పూర్తి అవుతుంది. కాకపోతే ఈ లోపల అవదేమో అన్న టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దైవ అనుగ్రహం చక్కగా ఉంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి చాలు, ఇంకేమొద్దు. దైవానుగ్రహం చక్కగా ఉంది. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎటువంటి మీ వరకు దరికి రాదు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కగా అనుకూలించే విధంగా ఉంది. విదేశీ ప్రయాణాలకి అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. అదేవిధంగా వైద్యవతులు ఉన్న వారికి సీటు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది. పేమెంట్ సీటు ఎక్కువగా ఉంటుంది. లేదా కొంతమంది లాంగ్ టర్మ్కి వెళ్దాం అనుకుంటారు. అది జాతకాన్ని వచ్చి లేదా మీకు ఎలా వీలుంటే అలా వెళ్ళడం చెప్పదగినది. సాఫ్ట్వేర్ రంగం వారికి, సినీ కళారంగాల వారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, చార్టెడ్ అకౌంట్స్, ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్, లా ఫామ్లో ఉన్నవారికి, డాక్టర్స్కి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టపడకుండా ఏ ఫలితాన్ని ఆశించరు. మనకి ఏది వద్దు, మనం కష్టపడాలి, నిజ నీతిగా నిజాయితీగా మనం ఉన్నంత వరకు ఎవరు ఏం చేయలేరు అన్న భావన మీకు ఎక్కువగా ఉంటుంది. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. చక్కగా జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకుంటారు. వారి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మీకు తోడ్పాటు ఎంతో ఒక ముఖ్యమైన కార్యక్రమానికి తోడ్పాటు ఇవ్వడం, అది మీ భవిష్యత్ కార్యాచరణకు ముందడుగు అవుతుంది. ఏది ఏమైనా ఈ Dhanussu Rasi వారికి ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ అష్టమ శనికి అర్ధాష్టమ శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమ శనికి ప్రతిరోజు శని సూత్రం, దక్షిణామూర్తి సూత్రం పఠించడం, శనికి తైలాభిషేకాలు, అదేవిధంగా అఘోర పసుపు హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఎనిమిది, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆదివారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.